అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఫిబ్రవరి 28 తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి మధ్యాహ్నం 2:50 తర్వాత ఖచ్చితంగా వారి జీవితంలో ఒక పెద్ద మార్పు అనేది సంభవిస్తుంది. తద్వారా వీరు ఆ యొక్క మార్పుతో సంతోషంగా ఉంటారా, బాధతో ఉంటారా, వీరు ఎలా ఉండబోతున్నారు అనేటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారి గురించి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి చిన్న వయసు నుంచే అధికమైనటువంటి కష్టాలు ఉండటం వలన, కుటుంబంలోని యొక్క బరువు బాధ్యతలను మోయటం వలన మీరు కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా మోస్తూ ఉంటారు. అంతేకాదు, కుటుంబంలో అంటే చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోయటం వలన వీరికి కుటుంబం పైన ఎక్కువగా బరువు బాధ్యతలపైన ఎక్కువగా అవగాహన అనేది ఉంటుంది. అంతేకాదు, మీరు జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని అన్నటువంటి లక్ష్యం ఉంటుంది. వీరికి అధికమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. వీరి యొక్క తెలివితేటల వలన వీరు ఏదైనా సాధించగలరు. నిజానికి వీరి యొక్క తెలివితేటలే పెట్టుబడులని చెప్పుకోవచ్చు. కానీ వీరికి కోపం అధికంగా ఉంటుంది. ఎందుకంటే మేషరాశి అనేది అగ్నితత్వమైనటువంటి రాశి కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అగ్నితత్వమైనటువంటి రాశి కిందికి వస్తారు. తద్వారా కోపం వీరికి అధికంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా అధికమైనటువంటి తెలివితేటల వలన కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోస్తూ ఉంటారు. ఎంతటి కష్టాన్నైనా సరే తీసుకుంటారు. అలానే వీరిని ఎవరైతే ఏదైనా అంటే అసలు ఊరుకోరు. వీరికి మొండి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. మొట్టి అంటే మొండిగా ప్రవర్తిస్తారు. ఎవరైనా వీరిని ఒక చిన్న మాట అంటే వీరిని ఏదైనా తప్పు లేకపోయినా వీరిని ఎవరైనా ఒక చిన్న మాట అన్నా సరే వీరు దానిని చాలా సీరియస్గా తీసుకుంటూ ఉంటారు. అంటే ఒక్క మాటను కూడా పడడానికి వీరు ఇష్టపడరు. ఇక వీరు అధికమైనటువంటి మొండి పట్టుదలతో ఉంటారు. వీరిని ఎవరైనా ఏదైనా అంటే అస్సలు ఊరుకోరు. అలానే వీరి దగ్గర మైనస్ పాయింట్ ఏమిటి అంటే కనుక పరోక్షమైనటువంటి మాటలు వినడం అనేది వీరి దగ్గర అధికంగా ఉంటుంది. పరోక్షమైనటువంటి మాటలు వినడం వల్ల ఇంట్లో తగువులు కూడా ఎక్కువగానే ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. అంటే గొడవలు ఎక్కువగా ఏర్పడతాయి. ఈ పరోక్షమైనటువంటి మాటలు వినడం ఫస్ట్ మానుకోవాలి. పరోక్షంగా మీరు ఏదైతే మాటలు వింటున్నారో ఆ పరోక్షమైనటువంటి మాటలు వినడం అనేది మీరు తొలగించుకున్నట్లయితే మీరు ఇంకా సమాజంలో మంచి పేరు ప్రతిష్ట ఉంటుంది. కొత్త స్నేహాల మోజులో పడి పాత స్నేహాలను మర్చిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక కొత్త స్నేహాలు అనేవారిని అంటే కొత్త స్నేహితులతో మాట్లాడవచ్చు, కానీ అధికంగా ఉండకూడదు. మరి మీ యొక్క వ్యక్తిగత విషయాలను, పర్సనల్ విషయాలను, మీ యొక్క డబ్బు సంబంధించిన విషయాలను, మీ యొక్క అంటే మీరు చేసే బిజినెస్లో పార్ట్నర్షిప్ ఇవ్వడం ఇలాంటివి అస్సలు చేయకూడదు. ఇలా చేయకూడదు. కొత్త స్నేహితులతో చేయడం వల్ల మీకు నష్టమే ఉంటుంది తప్ప లాభం ఏమాత్రం కూడా ఉండదు అని చెప్పుకోవచ్చు. కనుక కొత్త స్నేహాల బారిలో అంటే కొత్త స్నేహాల మోజులో పడి పాత స్నేహితులను, పాత స్నేహితురాలను అస్సలు మర్చిపోవద్దు. అలాగే సమాజంలో వీరి యొక్క కొత్త స్నేహితులను నూతనంగా పరిచయమైనటువంటి వ్యక్తులు మీ యొక్క బంధువర్గాలను దూరం చేయడానికి ప్రయత్నం చేస్తారు. తద్వారా మీరు చెప్పుడు మాటలు వినడం ద్వారా మీ సొంత వారిని దూరం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. నిజానిజాలను తెలుసుకొని మాట్లాడితే మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ఏ పనినైనా సరే అంకిత భావంతో చేయటం వలన, మీ హార్డ్ వర్క్ అంకిత భావం వలన మీరు తప్పకుండా అతి త్వరగానే ఉన్నతమైనటువంటి శిఖరాలను అందుకుంటారు. మీ కోపాన్ని కొద్దిగా తగ్గించి ఆలోచన విధానాన్ని పెంచుకోండి. మీ కోపాన్ని తగ్గించుకొని ఆలోచన విధానాన్ని పెంచుకున్నట్లయితే కనుక మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది, అదృష్టం వరిస్తుంది, అష్టైశ్వర్యాలు వస్తాయి. ఎందుకంటే గ్రహాల అనుకూలత అధికంగా ఉంటుంది రాశి వారికి. గ్రహాల యొక్క అనుకూలత వలన మీరు ఏదైనా సాధించగలరు. అలానే ఈ సమయంలో కనుక మీరు నూతనంగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలన్నా, పెట్టుబడులు పెట్టాలన్నా కూడా కలిసి వస్తుంది. అలాగే మధ్యాహ్నం 2 తర్వాత మాత్రం మీకు తప్పకుండా ఒక శుభవార్త అనేది వస్తుంది. మధ్యాహ్నం 2 తర్వాత మీరు గొప్ప వ్యక్తులను కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. కొంతమంది గొప్ప వ్యక్తులను కలిసే అవకాశంతో పాటు అదృష్టాన్ని కూడా పొందవచ్చు. దానితో పాటు మీరు కొంతమంది అంటే నూతనంగా ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలన్నా కానీ, ఏదైనా పెట్టుబడులు పెట్టాలన్నా కూడా కలిసి వస్తుంది. అలాగే మధ్యాహ్నం 2 తర్వాత మాత్రం మీకు తప్పకుండా ఒక శుభవార్త అనేది వస్తుంది. మధ్యాహ్నం 2 తర్వాత మీరు గొప్ప వ్యక్తులను కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. కొంతమంది గొప్ప వ్యక్తులను కలిసే అవకాశంతో పాటుగా మీరు అదృష్టాన్ని కూడా పొందవచ్చు. దానితో పాటుగా మీరు కొంతమంది నూతనంగా ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలి అన్న లేదా ఎవరైనా వ్యక్తులతో మీరు అంటే కొత్త వ్యక్తులు అంటే ఒక మంచి స్థాయిలో పొజిషన్లో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులను పరిచయం చేసుకోవడం కానీ, అలాంటి వ్యక్తులను కలవటం కానీ జరుగుతుంది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఒకవేళ విదేశీ ప్రయాణం చేయాలన్నా, విదేశాల్లో సెటిల్ అవ్వాలన్నా కానీ, అంతేకాకుండా విదేశంలో ఎప్పటి నుండో ఉద్యోగం చేస్తున్నటువంటి వారు అయినా ఈ సమయంలో మీకు అందులో శుభం అనేది కలుగుతుంది. శుభవార్తను వింటారు. అంతేకాదు విదేశీ ప్రయాణానికి ఎక్కువగా కలిసి వచ్చేటువంటి విధానాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు ఎక్కువగా కలిసి వస్తాయి. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను ఎంతో బాధ్యతగా మోయడమే కాకుండా కుటుంబంలో ఎప్పుడైనా సరే మంచి వాతావరణాన్ని సృష్టించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా మీ హార్డ్ వర్క్తో మీరు ఏదైనా సరే సాధించగలము అనేటువంటి దానిని ఎక్కువగా పెంచుకుంటారు. మీ హార్డ్ వర్క్తో మీరు ఖచ్చితంగా ఏదైనా సరే సాధించి తీరుతారు కూడా. మీరు చాలా హార్డ్ వర్క్ని చేసేటువంటి వ్యక్తులు. తద్వారా మీకు ఎక్కువగా అంటే తొందరగా మంచి ఫలితం అనేది ఉంటుంది. హార్డ్ వర్క్ ఎక్కువగా చేయటం వలన మీ యొక్క కుటుంబంలో ఇక కొద్దిగా అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఏవైనా ఉన్నట్లు కనిపించినా కానీ ఈరోజు ఎలా గడిచిపోతుందో తెలియనటువంటి కానీ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అయినా సరే వీరికి మంచి శుభవార్త వింటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధను వహించండి. ఆరోగ్యాన్ని పట్ల జాగ్రత్తను తీసుకోండి. ఎవరితోనైనా సరే మాట్లాడే ముందు మాటను అదుపులో పెట్టుకున్నట్లయితే అందరి విషయాల్లో కూడా జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఎవరి విషయంలో జోక్యం చేసుకోవద్దు. ఎవరికైనా సరే ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను మీరు తొలగించాలని చూడడం కానీ, ఇలా మీరు ఎవరికైనా సరే సమస్య ఉంటే ఆ సమస్యను పరిష్కరించడానికి ఇలాంటి మీరు చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. వారి మధ్యలోకి వెళ్ళొచ్చా లేదా అనేటువంటి దానిపైన దృష్టి పెట్టండి. ఇలా మీరు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అనేటివి తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మీకు నష్టం జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా శుభ సమయం అనేది ఉంటుంది. మీరు కష్టపడిన దానికి ప్రతిఫలం వస్తుంది. ఉద్యోగ సమస్యలు తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగం, వ్యాపారం వంటి సమస్యలు అంటే అందులో ఏదైనా సమస్య ఉంటే అవి కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇంకా తెలుసుకున్నారు కదా, మేషరాశి వారికి ఫిబ్రవరి 28వ తారీఖు శుక్రవారం రోజున మధ్యాహ్నం 2 తర్వాత ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా శుభవార్త వస్తుంది. ఏదో ఒక శుభవార్త అయితే వచ్చి తీరుతుంది. అది గృహిణీలకి పుట్టింటి నుండి శుభవార్త రావచ్చు. వివాహం కాని వారికి వివాహం నిశ్చయం కావచ్చు. ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ రావచ్చు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగంలో శుభవార్త రావచ్చు. ఇలా విద్యార్థులకి పోటీ పరీక్షల్లో విజయం సాధించవచ్చు. ఇలా ఒక్కొక్క రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలంగా ఏదో ఒక శుభవార్త అయితే వచ్చి తీరుతుంది. కాబట్టి మేషరాశి వారికి మొత్తం మీద ఈ విధంగా అయితే ఉంటుంది. పాత స్నేహాలను మర్చిపోయే అవకాశం కనిపిస్తుంది. కొత్త స్నేహాలు అనేటి వారిని అంటే కొత్త స్నేహితులతో మాట్లాడవచ్చు, కానీ అధికంగా ఉండకూడదు. మరి మీ యొక్క వ్యక్తిగత విషయాలను, పర్సనల్ విషయాలను, మీ యొక్క డబ్బు సంబంధిత విషయాలను కూడా మీ యొక్క అంటే మీరు చేసే బిజినెస్లో పార్ట్నర్షిప్ ఇవ్వడం ఇలాంటివి అస్సలు చేయకూడదు.
ఇలాంటివి మీ యొక్క కొత్త స్నేహితులతో చేయటం వలన మీకు నష్టమే ఉంటుంది తప్ప లాభం అయితే ఏమాత్రం కూడా ఉండదు అని చెప్పుకోవచ్చు. కనుక కొత్త స్నేహాల బారిన అంటే కొత్త స్నేహాల మోజులో పడి పాత స్నేహితులను, పాత స్నేహితురాలను అస్సలు మర్చిపోవద్దు. అలానే సమాజంలో మీ యొక్క కొత్త స్నేహితులు, నూతనంగా పరిచయమైనటువంటి వ్యక్తులు మీ యొక్క బంధువర్గాల మీద దూరం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు.